Hi friends, Pothabathini Lalitha vlog చూడండి. మనకు రాఖీ పండుగ వచ్చేసింది కదండి రేపు. ఇవాళ స్వీట్ చేసుకున్నాము, మీరు కూడా అలా చేస్తారని పెడుతున్నాను ఫ్రెండ్స్. కొబ్బరి శ్రావణ శుక్రవారాలు కొబ్బరికాయ కొట్టున్నా, నేను మాత్రం ఎండు కొబ్బరితో చేశానండి. నెల రోజులు ఉంటుంది ఇది, నెల కాదు మన ఫ్రిడ్జ్లో వచ్చేసింది కాబట్టి రెండు నెలలైనా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసారా. అది కింద పడేసినా అది స్మూత్గానే ఉంది చూసారా. ఎంత తింటుంటే నేను పద్దలు నవ్వులుతుంటే టేస్ట్ తెలిసిద్దండి. మీరు ఒక్కసారి నా ట్రై చేయండి. చూసారా ఎంత బాగున్నాయో కొబ్బరి ఉండలు. చూడండి, కొబ్బరి తురుముకుంటున్నానండి. తురుముతే బద్దలు అంటే సన్న బద్దల్లాగా వస్తాయి కాబట్టి నవ్వులుతుంటే ఫ్లేవరు పాకానికి బెల్లానికి నవ్వులుతుంటే సూపర్గా ఉంటుందండి. ఎండు కొబ్బరి కొట్టేసి కొబ్బరి చిప్పలైనా సరే ఫ్రెండ్స్ కొంచెం ఎండిని అలా ఉంటాయి కదా, వేస్ట్ అవ్వకుండా. చూడండి నేను ఆ కప్పు ఎండు కొబ్బరి, ఇప్పుడు పంచదార తీసుకున్న కప్పుతో రెండు కప్పులు అయిందండి ఎండు కొబ్బరి. ఇది ఒక కప్పు కొంచెం వెలుతుగా పంచదార తీసుకున్నాను, రెండు యాలకులు తీసుకున్నాను, కాసిన ఒక గ్లాస్ పాలు, టీ గ్లాస్ పాలు తీసుకున్నానండి. పొయ్యి వెలిగించుకొని దీంట్లో ఇప్పుడు మన ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయట్లేదు ఫ్రెండ్స్, ఉట్టిదే వేపుతున్నాను. దోరగా వేపాలి, ఏమన్నా మంచి స్మెల్ వస్తుందండి వేపుతుంటే. కలర్ మారాలండి వేపితే. మీకు తెల్లగా కావాలనుకుంటే ఎక్కువసేపు వేపుకోకుండా కొంచెం వేపేసుకోవచ్చండి. నేను కొంచెం కలర్ చేంజ్ అవ్వాలని వేపుతున్నానండి. వేపినాక చూసారా కలర్ మారింది. ఇప్పుడు అదే కప్పుతో పాలు తీసుకున్నానండి. కలుపుకుంటూ కొంచెం కొంచెం అది వాటర్ పాలని పీల్చుకుంటూ ఉంటుందండి. ఆ వేడి మీద కొంచెం కొంచెం పాలు కాచి చల్లార్చిన పాలైనా సరే గోరెచ్చటి పాలైనా సరే ఫ్రెండ్స్ మీ ఇష్టం ఎలా అయినా. కాకపోతే మీరు క్వాలిటీ ఎక్కువ వేయకోకుండా కొంచెం కొంచెం దగ్గర అయ్యేటట్టు బాగా చూడండి దగ్గర అయ్యింది. ఎక్కువ పాలు కూడా పోయలేదు చూసారు కదా. ఆ వా పాలంతా ఇంకిపోవాలండి. పాలల్లో ఉడికితే మంచి స్మెల్ వస్తుందండి, సూపర్గా ఉంటుంది కూడా. చూసారా ఎక్కడా లేదు, పాలన్నీ ఇంకిని అంటే లాగేసుకుంది. ఇప్పుడు నేను పంచదార కొంచెం వెలుతుగా కప్పుతో పంచదార అంటే రెండు కప్పులు కొబ్బరి, కొంచెం వెలుతుగా పంచదార. మీరు పంచదార ఎక్కువ తినాలనుకున్నప్పుడు ఇంకొక రెండు మూడు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది ఈ పంచదార. ఈ పంచదార కూడా కాసేపు తిప్పుతూ ఉండాలండి. కొంచెం వాటర్ లాగా వస్తుంది. ఆ వాటర్ కూడా ఇంకేదాకా పాకం వచ్చేదాకా తిప్పుకుంటూ ఉంటే, లేత పాకం అయితే ఈ టైం ఇలా అయితే తీసేసుకోవచ్చండి. నేను కొంచెం కొంచెం ఆగనిచ్చాను, కలర్ మారేదాకా ఉంచుకున్నానండి. ఎందుకంటే చాలా రోజులు ఉంటుంది, చూపించాలని ఉంచాను నేను. యాలక్కాయలు వేసానండి, రెండు యాలక్కాయల పొడి, ఒక స్పూన్ నేను నెయ్యి వేసుకున్నాను. మీ ఆప్షన్, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. నెయ్యి వేసుకున్నానండి. అయిపోవచ్చిందండి. అంతే సింపుల్, పావు గంటలో అయిపోద్దండి. నేను అది ఒక కొబ్బరి చిప్పతో చేశానండి, ఎండు కొబ్బరితో చేశాను. చూడండి చల్లారినాక ఉండ చేసేసుకోవడమేనండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకోవచ్చు. అయిపోయిందండి. చూసారా, గో చల్లారినాకండి గోరువెచ్చగా ఉన్న కొంచెం మాదిరిగా వేడిగా ఉన్నప్పుడు పట్టుకొని చేసేసుకోవడమేనండి. అయిపోవచ్చిందండి. ఆప్షన్ మీరు ఏ పిండి కొబ్బరి ఉంటుంది కదా, నేను రెండు స్పూన్లు తీసి పక్కన పెట్టుకున్నాను. మీకు వేయించ దానికి అంటించాలనుకుంటే అంటించుకోవచ్చు, లేకపోతే మీ ఆప్షను. నేనైతే అంటించుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో. రాఖీ పండుగ స్పెషల్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends. Thank you. Like చేయండి ప్లీజ్. బాగున్నాయి కదా.